Okay, చిన్నప్పుడు ఏది అయితే నేను ఆడుకున్నానో అదే ఈరోజు మా పిల్లలు కూడా ఆడుతున్నారు. It's very exciting time. దీన్ని ఏమంటారు? బొంగరం, బొంగరం కాదు. యా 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 యా, అంతే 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 అంతే, లాగు.
ఇదిగో నా చూడు.
Yes yes, very good. చిన్నప్పుడు నేను అలాగే ఆడేవాడిని. ఈరోజు మా పిల్లలు అలాగే ఆడుతున్నారు.
నా చెయ్యి ఏదో గిరగిర అంటున్నట్టుంది.
<laughs> అలాగే ఉంటుంది. తిప్పు, గట్టిగా లాగాలి, తిప్పాలి. ఎవరు తిప్పుతారో బాగా చూద్దాం. మీ ముగ్గురులో దీంట్లో నా వారసత్వం ఎవరు తీసుకున్నారో చూద్దాం.
<laughs>
Let us see who is going to take my <laughs> అదేంటి క్రిస్సి, అలా కాదమ్మా.
అలా కాదు.
యా చూడు, అక్క అన్నయ్య తిప్పుతారు చూడు ఇక్కడ.
టాయ్ వరల్డ్ చూడు.
Very good, keep it up. Yes yes, come on come on.
ఒక్కసారి తిప్పమ్మా.